నమస్తే, welcome to prime time. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు సీఎం చంద్రబాబు. ముఖ్యమంత్రి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారని తెలిసి వివిధ సమస్యలతో భారీ ఎత్తున కార్యాలయానికి తరలొచ్చారు ప్రజలు. పలువురు నుంచి వినతులు తీసుకుని సమస్యలపై ఆరా తీశారు సీఎం. సమస్యను పరిష్కరించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. వినతులు అన్నింటినీ పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు చంద్రబాబు. రెవెన్యూ సంబంధిత సమస్యలపైన అధికంగా ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ సమస్యలకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. వైసీపీ తీరు కారణంగా ప్రతి మండలంలోనూ ఓ భూ కుంభకోణం వెలుగు చూస్తోందని తెలిపారు. రికార్డులను కూడా తారుమారు చేశారని చంద్రబాబు ఆరోపించారు. రెవెన్యూ శాఖను గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేశారని చంద్రబాబు విమర్శించారు. రీసర్వే అస్తవ్యస్తంగా జరగడం వల్లే ప్రజలకు ఇబ్బందులు వస్తున్నాయన్నారు. మదనపల్లె ఘటనే రెవెన్యూ శాఖ నిర్వీర్యానికి ఉదాహరణని, వ్యవస్థలను 100 రోజుల్లో గాడిన పెడతామన్నారు. ప్రతి జిల్లాలో రెవెన్యూ సంబంధిత ఫిర్యాదుల స్వీకరణకు ప్రాధాన్యం ఇస్తామని స్పష్టం చేశారు. రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేసి భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని బాధితులకు హామీ ఇచ్చారు. నియోజకవర్గాలు, జిల్లాల్లో ఫిర్యాదులు తీసుకునేలా ఏర్పాట్లు చేస్తామన్నారు చంద్రబాబు. దళిత బంధు పథకం దారి మళ్లితే సహించమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హెచ్చరించారు. జిల్లా యంత్రాంగం దళిత బంధు పొందిన లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆరా తీయాలన్నారు. ఈ స్కీమ్లో పొందిన స్వయం ఉపాధిత పనిముట్లు, ఇతర యంత్రాలు వారి వద్దే ఉన్నాయా లేక బదిలీ చేశారా అని విచారణ చేసి ఒకవేళ దారి మళ్లినట్లు తెలితే వాటిని తిరిగి లబ్ధిదారుల దగ్గరకు చేర్చాలని ఆదేశాలు జారీ చేశారు. సొంత నియోజకవర్గం మధిరలో దళిత బంధు అమలుపై సమీక్ష నిర్వహించిన డిప్యూటీ సీఎం అధికారులకు పలు సూచనలు చేశారు. దళిత బంధు పథకం మొదటి దశను విజయవంతంగా పూర్తి చేశామని, వారం రోజుల్లో రెండో దశ నిధులను కూడా విడుదల చేస్తామని అధికారులు పేర్కొన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ రాశారు. సిద్దిపేట జిల్లాలోని అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్లు నీళ్లు లేక అడుగంటుతున్నాయన్నారు. ఒకవైపు రిజర్వాయర్లలో నీళ్లు లేక, మరోవైపు వర్షాలు కురవక రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారని ఆ లేఖలో తెలిపారు. పంటలు వేయాలా వద్దా అనే అయోమయంలో అన్నదాతలు ఆవేదన చెందుతున్నారని వివరించారు. గతేడాది ఇదే ఆగస్టు నెలలో అనంతగిరి రిజర్వాయర్లో 3.32 టీఎంసీల నీళ్లుంటే ప్రస్తుతం 0.75 టీఎంసీల నీరు ఉందన్నారు. గత ఏడాదితో పోలిస్తే పంటల సాగు విస్తీర్ణం కూడా తగ్గిపోయిందన్నారు. రాజకీయాలు పక్కన పెట్టి మిడ్ మానేర్ నుంచి అన్నపూర్ణ రిజర్వాయర్, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లకు నీటిని పంపింగ్ చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని ఆ లేఖలో ఉత్తమను కోరారు హరీష్ రావు.
Telangana CM Revanth Reddy America పర్యటనకు బయలుదేరి వెళ్లారు. 14 రోజుల పాటు ముఖ్యమంత్రి అమెరికా, దక్షిణ కొరియా దేశాల్లో పర్యటిస్తారు. సీఎం వెంట ఇతర మంత్రులు, అధికారులు వెళ్లారు. నేటి నుంచి 9వ తేదీ వరకు New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటిస్తారు. అమెరికాలో పలువురు వ్యాపారవేత్తలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోనుంది. 4వ తేదీ న్యూజెర్సీలో కార్యక్రమం జరగనుంది. 5వ తేదీ న్యూయార్క్ కాగ్నిజెంట్ సీఈఓతో భేటీ అవుతారు. 6న పెప్సికో, హెచ్సీఏ ఉన్నతాధికారులతో సమావేశంతో పాటు IT సంస్థలతో భేటీ కానున్నారు. 9న గూగుల్ సీనియర్ ప్రతినిధులతో సమావేశం జరిగింది. 10 నుంచి అమెరికా నుంచి బయలుదేరి 11 దక్షిణ కొరియాకు సీఎం బృందం వెళుతుంది. 12న సియోల్లో యుయు ఫార్మా అలాగే Korean Federation of Textile Industry ప్రతినిధులతో సమావేశం కానుంది. 13న హాన్ రివర్ ప్రాజెక్టుపై డిప్యూటీ మేయర్తో భేటీ కానుంది. 14న హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. గడిచిన సారి విదేశీ పర్యటనలో 40,000 కోట్ల పెట్టుబడులను రేవంత్ తీసుకొచ్చారు. ఈసారి 50,000 కోట్లు టార్గెట్ గా సీఎం ఫారిన్ టూర్ కొనసాగనుంది. హైదరాబాద్ ఆదర్శ నగర్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ లో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పంపిణీ చేశారు. అసెంబ్లీలో తనను కావాలనే టార్గెట్ చేశారని, హైదరాబాద్ అభివృద్ధిపై తనకు మాట్లాడేందుకు అవకాశం వచ్చినప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆటంకం కలిగించారన్నారు. బయటకు చెప్పలేని పదాలతో దూషించారన్నారు. వాళ్లు మాట్లాడింది మైక్లో రికార్డు కాలేదని, వారి మాటలకు సమాధానంగానే ఆ వ్యాఖ్యలు చేశానన్నారు దానం. అసెంబ్లీ ప్రారంభమైనప్పటి నాటి నుంచి బీఆర్ఎస్ నాయకులు సభను సజావుగా జరగకుండా అడ్డంకులు సృష్టించారని, ప్రతిపక్షంగా వారికి సమస్యలపై చర్చలు చేయాల్సిన బాధ్యత ఉందని, కానీ అలా జరగలేదన్నారు. గత 10 ఏళ్లుగా ఏనాడు తనలాంటి వారికి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం రాలేదన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పద్ధతి మార్చుకోవాలని సూచించారు ఎమ్మెల్యే దానం నాగేందర్.
అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రొసీజర్ ఏంటంటే, పార్లమెంటరీ ప్రాక్టీసెస్ ఎలా ఉంటుందంటే, ఎప్పుడే కానీ ఏ సభ్యుడైనా మాట్లాడాలి అంటే అది స్పీకర్ గారి పరిధి ఉంటుంది, స్పీకర్ గారి పొరగట్టు. అది స్పీకర్ గారు ఎవరికి అనుమతి ఇచ్చినా కూడా ఆ అనుమతికి అనుగుణంగానే ఆ సభ్యులు మాట్లాడేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే నేను అడగడం జరిగింది. హైదరాబాద్ సమస్య వచ్చింది కాబట్టి హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాడిగా, హైదరాబాద్ నగరంలో సుమారు 6 పర్యాయాలు నేను ఎమ్మెల్యేగా, హైదరాబాద్ ప్రజల సమస్య వచ్చినప్పుడు హైదరాబాద్ అందరు ప్రజలు వచ్చి చెప్పుకోలేరు కాబట్టి వాళ్ళకున్న సమస్యల మీద నాకు ఉన్నటువంటి అవగాహనని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని నేను స్పీకర్ గారిని విన్నవించుకున్నప్పుడు స్పీకర్ గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నటువంటి ఆలోచనతోని నేను మైక్ పట్టుకోగానే అక్కడి నుంచి ఉచ్చరించనటువంటి మాటల్ని వాళ్ళు మాట్లాడుతూ వాడు వీడు అని అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడింది మాత్రము మైక్లో వచ్చింది, వారు అక్కడి నుంచి మాట్లాడేది రికార్డులోకి ఎక్కలేదు. అదే మా దురదృష్టం. వాళ్ళు మాట్లాడింది ముఖ్యమంత్రి గారి గురించి ఏ రకమైనటువంటి సంబోధించారు ఏకవచనంతో కానీ ముఖ్యమంత్రి గారు మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా అలాగా కించపరిచేటువంటి నైజం కలిగినటువంటి వాళ్ళం కాదు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్నారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. 7 సభ్యులతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును అందరూ స్వాగతించాల్సిందే అన్నారు. ఈ క్రెడిట్ ఏ ఒక్క పార్టీదో కాదని అన్ని రాజకీయ పార్టీలు కృషి చేశాయన్నారు. అయితే జనాభా ప్రాతిపదికన షెడ్యూల్ కులాలకు ప్రస్తుతం అమలవుతున్నటువంటి 15% కోటాను 18%కు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ఆ దిశగా కేంద్ర రాష్ట్రాలపై ఒత్తిడి చేయాలని ఈ పోరాటంలో తాను ముందుంటా అన్నారు కడియం.
సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ అమలయ్యే విధంగా అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమంత్రి గారి ప్రకటనను కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి సహకరించినాయి. అన్ని ప్రభుత్వాలు కూడా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం ద్వారానే ఇది సాధ్యమైందనే విషయాన్ని నేను అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. ఈ తీర్పును కొంతమంది వ్యతిరేకిస్తూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఆ మిత్రులందరినీ కూడా కోరుతున్నాను, ఆ సభ్యులందరినీ కూడా కోరుతున్నాను, దయచేసి ఆలోచించండి. 7 జడ్జెస్తో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఇది. దీన్ని మనం గౌరవించవలసిన అవసరం ఉంది. రిజర్వేషన్లు ఈనాడు 15% మాత్రమే అమలవుతుంది. వాస్తవంగా జనాభా ప్రాతిపదిక పైన షెడ్యూల్ కులాలకు 18% రిజర్వేషన్ లభించాలి. ఆ 18% రిజర్వేషన్ కొరకు కొట్లాడదాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ కులాల రిజర్వేషన్ ను 15% నుంచి 18%కి పెంచడానికి అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. అందులో నేను ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మా సోదరులందరూ కూడా తెలియజేసి.
తెలంగాణకు రేవంత్ సర్కార్ ఏం చేస్తోందో చెప్పకుండా గత ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకుందని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విమర్శించారు. రాష్ట్రం అప్పుల పాలైందంటూనే 31,000 కోట్లతో రుణమాఫీ, 1,50,000 కోట్లతో మూసీ ప్రక్షాళన ఎలా చేస్తారని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏం ఇవ్వలేదో చెప్పమని అడిగితే చెప్పడం లేదన్నారు. ఇస్తే ఇచ్చిందని, ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రిటైర్ అధికారులతో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని, అసెంబ్లీలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చూసి ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ధ్వజమెత్తారు. జీహెచ్ఎంసీలో 500 కోట్ల యాడ్ స్కామ్ జరిగిందని ఆరోపించారు ఆయన.
డిసెంబర్ 3వ తారీఖు నుంచి మొదలు పెడితే ప్రతిరోజు గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడమే తప్ప తాను ఏం చేస్తామన్నది, ఏం పని చేస్తామన్నది ఇవ్వడం లేనే లేదు. అట్లాగే వారు రుణమాఫీ గురించి కానీ మాట్లాడుతూ పోతున్నారు. అప్పుల కుప్పగా చేసిండ్రు, తెలంగాణలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, వీరు విధ్వంసం చేసిపోయారు, ధ్వంసం చేసిపోయారు అని చెప్తున్నారు. సరే, విధ్వంసం అనే వర్డ్ అయినా ధ్వంసం అనే వర్డ్ అయినా కనీసం కళ్ళకు కూడా కనపడాలి. ఆ పార్టీలో మేము ఎమ్మెల్యేలు అయినందుకు.
నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది. సర్వ ప్రాథమిక వ్యవసాయ సంఘం ప్రారంభోత్సవంలో గొడవ చెలరేగింది. శిలాఫలకంపై బీజేపీ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి పేరు లేకపోవడం పట్ల ఎంపీ డీకే అరుణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ ఎలా మర్చిపోతారని మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరిని నిలదీశారు. శిలాఫలకంపై కాంగ్రెస్ మండలాధ్యక్షుడి పేరు ఎలా పెడతారని బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మాజీ సీజేఐ ఎన్వి రమణతో మందకృష్ణ మాదిగ భేటీ అయ్యారు. ఎన్వి రమణ సీజేఐగా ఉన్నప్పుడు సుప్రీంలో ఎస్సీ వర్గీకరణ కేసు విచారణ జరిగింది. పంజాబ్ ప్రభుత్వం దాఖలు చేసిన కేసును విచారణకు అనుమతించి సీజేఐగా 5 సభ్యుల ధర్మాసనానికి ఎన్వి రమణ పంపారు. ఎస్సీ వర్గీకరణ కేసును సుప్రీంకోర్టులో అనుమతించినందుకు ఎన్వి రమణను మందకృష్ణ మాదిగ కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమించిన మందకృష్ణ మాదిగ బృందాన్ని ఎన్వి రమణ అభినందించారు. కొవ్వాడ ఎర్ర కాలువలకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి అన్నారు. వరద నీటిని నిల్వ చేయడానికి ఎటువంటి చెక్ డ్యాంలు లేవన్నారు. ఒక్కసారిగా వచ్చిన వరద పంట పొలాలను ముంచేయడంతో నష్టం కలిగిందని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం, దేవరపల్లి మండలాల్లో నీట మునిగిన పంట పొలాలను ఆమె పరిశీలించారు. గోపాలపురం, దేవరపల్లి మండలాల్లో నీట మునిగిన 1800 ఎకరాల రైతులకు పురంధేశ్వరి భరోసా ఇచ్చారు.
శాశ్వత పరిష్కారం అంటే తాడిపూడి, అదే విధంగా కొవ్వాడ కాలువ మీద కూడా ఇప్పుడు కొవ్వాడ చూసినట్లయితే పక్కన అసలు బండులు లేవు. వచ్చినటువంటి నీరు ఏదైతే ఈ ఫ్లడ్స్ లో వస్తాయో అవన్నీ కూడా పొంగి పంట పొలాల్ని ధ్వంసం చేసేటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూసినటువంటి విషయం. కనుక ఇటువంటి అంశాలన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం, బండ్లు ఎక్కడ కట్టాలి, ఒకవేళ ఈ నీరు కనుక ఇప్పుడైతే ప్రస్తుతం తీసుకెళ్లి తాటిపూడిలో కలుపుతున్నారు, దాన్ని గోదావరిలో కలపాలా, తాటిపూడిలో కలపాలా, లేకపోతే ఆ వెనక్కి తన్నేటువంటి నీరుని మనం ఏమైనా ఒడిసిపెట్టుకునేటువంటి అవకాశం ఉంటుందా, ఇవన్నీ అంశాలని వీటన్నిటి మీద కూడా దృష్టి పెడుతూ ఒక శాశ్వతమైనటువంటి ఒక డిపిఆర్ ని ఇటు కొవ్వాడ కాలువ కావచ్చు, తాటిపూడికి కూడా కావచ్చు, వాటిని ఎమ్మెల్యే గారిని అభ్యర్థించాను. వారు కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించి వెంటనే అధికారులతో కూర్చుని నేను దీన్ని తయారు చేస్తానని చెప్పారు. సో వారు తయారు చేసిన తర్వాత రైతులకి ఎప్పుడూ కూడా అండగా ఉండేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, అటు కేంద్రంలో కావచ్చు ఇటు రాష్ట్రంలో కావచ్చు. కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు అనేక పథకాలు రైతుల యొక్క ఆదాయం ఏదైతే ఉందో దాన్ని రెట్టింపు చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఫసల్ బీమా యోజన, కిసాన్ సమ్మాన్ నిధి వంటి అనేక కార్యక్రమాలతోటి వారు ముందుకు రావడం జరిగింది. శాశ్వత పరిష్కారం.
దేశవ్యాప్తంగా 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం అనుమతినిచ్చింది అన్నారు సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. గత ప్రభుత్వం తీరు వల్ల ఇళ్ల నిర్మాణంలో రాష్ట్రం వెనకబడిందని ఆయన విమర్శించారు. కేంద్ర నిధులను వినియోగించుకుంటే 5-6 లక్షల ఇళ్లు పూర్తయ్యేవన్నారు. అలాగే నరేగా నిధుల వినియోగంలో కూడా గత రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. కేంద్ర నిధులను వినియోగించుకున్న ఏపీలో జల్ జీవన్ మిషన్ పనులు పూర్తి చేసుకోవాలని కేంద్ర మంత్రి పెమ్మసాని సూచించారు.
అదేవిధంగా రేపు ఇప్పుడు 2 కోట్ల ఇళ్ళు శాంక్షన్ అయ్యేటువంటి ఉన్నాయి మొత్తం సెంట్రల్ చెప్పి మనం చేసుకోలేకపోయాం. అయితే హ్యాబిటేషన్ ఉండి ఇంతకు ముందు అస్సలు రోడ్డు లేని వాటికి అవకాశం ఉంది. అవి ఏమన్నా ఉన్నా కూడా ఆ లిస్ట్ మీరు అందరూ ఇవ్వండి, అవి కూడా చేపించేటువంటి పరిస్థితి. తర్వాత నరేగా మీకు తెలుసు, ఇది ఉపాధి హామీ పథకం. ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ గా ఈ రోజున 290 రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి మన చేతిలో ఉంది కాబట్టి కొద్దిగా అయితే ఇదంతా 60-40, 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే దాదాపుగా 1,40,000 నుంచి 1,50,000 రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి. మనం కనుక ఒక 60-70 వేలు కనుక ఇక్కడ కనుక మ్యాచింగ్ చేసుకోగలిగితే దాదాపుగా 10 లక్షల మంది పేదవాళ్ళకి రూరల్లో కానీ, అదేవిధంగా అర్బన్లో అనుకో 3-4 లక్షలు, 15 లక్షల మందికి ఇల్లు కట్టించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి.
తనకు ఏ పదవి లేకపోవడంతో ప్రజలకు తనను నమ్ముకున్న వారికి ఏమీ చేయలేకపోతున్నానన్నారు మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. ఎంపీ కేశినేని చిన్ని పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సీఏల బదిలీల విషయంలో ఎమ్మెల్యేల మాట నెగ్గిందని, ఎమ్మెల్యే ఎవరిని అడిగితే వారిని సీఏలుగా నియమించారన్నారు. తన మాట చెల్లలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో తాను ఇతరుల మీద ఆధారపడనని 2024 ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి రక్తంతో కాళ్లు కడిగానని అన్నారు ఆయన.
37 కేసులు నా మీద ఫైల్ అయి ఉన్నాయి. నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం. ఇవాళ సీఆర్ పోస్టింగ్లు పడ్డాయి, ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, నాకు లేదు. పోరాటం చేసిన వాళ్ళకి నీళ్ళు ఎమ్మెల్యే అవ్వాలి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేదు, ఓపెన్గా చెప్పేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు, లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాను, నేను బతుకున్నంతకాలం ఉంటా. కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా కనబడుతున్నాయి నాకు. ఎందుకంటే ఎవరు చెప్పాలి, నేను ఏ నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారిని చెప్తున్నా, ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని. పోరాటం కాదు, ఎమ్మెల్యే బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను చెప్తున్నా, 2029 ఎన్నికల్లో పోరాటం చేసినా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను. అంటే నాకు 2024 కాంచి.
మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి వద్ద రీజనల్ రింగ్ రోడ్ కోసం సర్వే చేయడానికి వచ్చిన అధికారులను సమీప గ్రామాల రైతులు అడ్డుకున్నారు. RRR సర్వేను రెడ్డిపల్లి, చిన్న చింతకుంట రైతులు అడ్డుకున్నారు. దీంతో అదనపు పోలీసు బలగాలు భారీగా మోహరించారు. ఈ క్రమంలో సర్వే అధికారులకు రైతులకు మధ్య వాగ్వాదం జరిగింది. రీజనల్ రింగ్ రోడ్లో కోల్పోతున్న భూములకు మార్కెట్ విలువ ప్రకటించిన తర్వాతే సర్వే చేయాలని రైతులు డిమాండ్ చేశారు. హీరా గ్రూప్ కేసులో ఈడీ వేగం పెంచింది. నౌహీరా షేక్ కు సంబంధించినటువంటి ఆస్తులను ఈడీ ఒక్కొక్కటిగా అటాచ్ చేసుకుంటూ వెళ్తోంది. టోలీ చౌక్లోని 80 కోట్ల విలువైన ప్లాట్లను సీజ్ చేశారు. ఇప్పటివరకు 380 కోట్లకు పైగా ఆస్తులు అటాచ్ చేశారు. మరో 600 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేయనుంది. నౌహీరా షేక్ పై దేశవ్యాప్తంగా 60కి పైగా కేసులు నమోదయ్యాయి. ప్రజల నుంచి పెద్ద మొత్తంలో డిపాజిట్లు సేకరించి ఆస్తులు కూడబెట్టుకున్నారని హీరా గ్రూప్ పై ఆరోపణలున్నాయి. Welcome back. Lavanya hero Raj Tarun case రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా ఈ కేసులో కొత్త ట్విస్ట్ ఒకటి తెరపైకి వచ్చింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్యపై ప్రీతి ఉదయ్ ఫిర్యాదు చేశారు. తమకు డ్రగ్స్ అలవాటు చేసింది లావణ్య అంటూ కంప్లైంట్ ఇచ్చారు. లావణ్య నుంచి బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయన్నారు. లావణ్య ఆడపిల్లలకు డ్రగ్స్ అలవాటు చేస్తోందని రాజ్ తరుణ్ తరపు లాయర్ మధు శర్మ ఆరోపించారు. డ్రగ్స్ ఎంకరేజ్ చేయకపోవడంతోనే రాజ్ తరుణ్పై కక్ష పెంచుకుందన్నారు. డ్రగ్స్ విషయంలో చాలా మందిని లావణ్య ఇబ్బంది పెడుతోందని పూర్తి ఆధారాలు 3 రోజుల్లో పోలీసులకు అందజేస్తామని చెప్పారు లాయర్ మధు శర్మ.
డొంక కదిలినట్టుగా ఈ కేసు అంతా పూర్తి పూర్వాపరాలు తగ్గుతూ ఉంటే ఇది డ్రగ్స్కి ఎంత రిలేటెడో తెలుస్తుంది. ఈ విషయంలో రాజ్ తరుణ్ పూర్తి స్థాయిలో డ్రగ్స్కి ఫైట్ చేయడం వల్లే డ్రగ్స్ మాఫియా రాజ్ తరుణ్ టార్గెట్ చేసి ఈ విధంగా నానా రకాలమైన హెరాస్మెంట్కి గురి చేస్తుంది. అంటే ఎవరు విట్నెస్లు వచ్చినా వాళ్ళని కూడా బెదిరింపులకు గురి చేస్తాం, నానా రకాలుగా ఇబ్బందులు పెడతాం, మా ఇష్టం వచ్చింది చేస్తాం అనే ధోరణిలో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. బట్ దీనికి సంబంధించి మేము పోలీస్ వారికి పూర్తిగా సహకరిస్తాం. డ్రగ్స్ ఎక్కడెక్కడ వాళ్ళు కన్జ్యూమ్ చేశారు, ఏ ఏ టిఫిన్ సెంటర్స్ నుంచి వచ్చాయి, వాళ్ళు ఎలా ఫోర్స్ఫుల్గా ఆడపిల్లల చేత డ్రగ్స్ కన్జ్యూమ్ చేయించారు, వాళ్ళు ఏవేవి న్యూడ్ వీడియోస్ ఆడపిల్లల పేరెంట్స్ పంపించి డబ్బులు డిమాండ్ చేశారు, ఇవన్నీ వివరాలు పూర్తి స్థాయిలో రాబోతున్నాయి.
వయనాడ్లో కుండపోత వర్షాలు గిరిజనుల జీవితాలను కూడా చిన్నాభిన్నం చేశాయి. వరదలు, కొండచర్యలు విరిగిపడ్డంతో అటవీ ప్రాంతాల్లో నివసించే వాళ్లంతా చెట్టుకొకరు పుట్టుకొకరుగా అయిపోయారు. నీళ్లు, ఆహారం లేక విలవిల్లాడుతున్నారు. వయనాడ్లో ప్రకృతి విధ్వంసంతో ముమ్మరంగా సహాయక చర్యలు నిర్వహిస్తున్న రెస్క్యూ బృందం ఓ గిరిజన కుటుంబాన్ని ప్రాణాలకు తెగించి కాపాడింది. 4 గంటల పాటు శ్రమించి తాళ్ల సాయంతో కొండపైకి చేరుకుని వారిని రక్షించారు. వాళ్లు కొద్ది రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో నలుగురు చిన్నారులు, వారి తల్లిదండ్రులు నీరసించిపోయి ఉన్నారని రెస్క్యూ అధికారి తెలిపారు. పిల్లలను తమ శరీరాలకు కట్టుకుని తాళ్ల సహాయంతో గిరిజన కుటుంబాన్ని కొండపై నుంచి సురక్షితంగా కిందకు తీసుకొచ్చామని వెల్లడించారు.
ప్రముఖ సినీ నటుడు మోహన్ లాల్ వయనాడ్లోని కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాల్లో పర్యటించారు. వరద పరిస్థితి, సహాయక చర్యలపై ఆర్మీ అధికారులను ఆయన అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు బాధితులను ఆదుకునేందుకు 3 కోట్ల ఆర్థిక సాయం ప్రకటించారు. పర్యటనలో మోహన్ లాల్ ఆర్మీ డ్రెస్లో అధికారులతో మాట్లాడుతూ కనిపించారు. 2009లో మోహన్ లాల్ కు టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్ పదవిని ప్రదానం చేశారు. వయనాడ్ బాధిత ప్రాంతాలకు ఆయన లెఫ్టినెంట్ కర్నల్ హోదాలో వెళ్లారు. బాధితులను పరామర్శించారు. కేరళను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల పునర్నిర్మాణం, పునరావాసం కోసం కేరళ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధికి సామాన్యులు, సెలబ్రిటీలు భారీ ఎత్తున విరాళాలు అందిస్తున్నారు. ఇప్పటికే సూర్య, జ్యోతిక, కార్తీలు 50 లక్షలు ఇవ్వగా దుల్కర్ సల్మాన్ 10, మమ్ముట్టి 15, కమల్ హాసన్ 25 లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. అలాగే టాలీవుడ్ నుంచి నాగవంశీ 5 లక్షల రూపాయల సాయం ప్రకటించగా తాజాగా రష్మిక మందన్న 10 లక్షల విరాళం ఇచ్చారు. సౌత్, నార్త్ అనే తేడా లేకుండా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా పశ్చిమ బెంగాల్లోని కోల్కతాను భారీ వర్షం ముంచెత్తింది. లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు నదుల్ని తలపిస్తున్నాయి. ఈ భారీ వర్షానికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయం సైతం నీట మునిగింది. విమానాల పార్కింగ్ జోన్ మొత్తం నీటితో నిండిపోయింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇప్పటికే భారీ వర్షాలకు కేరళ అతలాకుతలమైంది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో కూడా క్లౌడ్ బరస్ట్ కారణంగా మెరుపు వరదలు సంభవించాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వరదలతో పలు చోట్ల గ్రామాలకు గ్రామాలే కొట్టుకుపోయాయి. చాలా మంది ప్రజలు ఈ వరదలకు గల్లంతయ్యారు. ప్రస్తుతం 3 రాష్ట్రాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ ఏడాది చివరిలో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడి రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. రాష్ట్ర పగ్గాలు చేపట్టేందుకు కొత్త ఎత్తులతో ముందుకు వెళ్తున్నాయి పార్టీలు. తాజాగా Nationalist Congress Party leader Sharad Pawar శనివారం మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేను కలిశారు. మలబార్ హిల్స్ లోని ముఖ్యమంత్రి అధికారిక నివాసమైన వర్ష బంగ్లాలో వీరి భేటీ జరిగింది. మరాఠా రిజర్వేషన్లతో పాటు రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించినట్లు తెలిసింది. త్వరలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తరుణంలో వీరి భేటీ ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఎన్నికల వేళ కొత్త పొత్తులకు ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో శివసేన, కాంగ్రెస్, ఎన్సీపీ కూటమిగా ఏర్పడి ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కానీ కొన్ని రోజుల తర్వాత మెజార్టీ ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకున్న శివసేన పార్టీని చీల్చి బీజేపీ సపోర్టుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు ప్రస్తుత సీఎం షిండే. అటు అజిత్ పవార్ తిరుగుబాటుతో ఎన్సీపీ కూడా రెండుగా చీలింది. దీంతో రానున్న ఎన్నికల్లో ఏం జరగనుందనే ఉత్కంఠ నెలకొంది. ప్రముఖ నృత్యకారిణి యామిని కృష్ణమూర్తి కన్నుమూశారు. ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె తుది శ్వాస విడిచారు. భరతనాట్యం, కూచిపూడి నర్తకిగా యామిని కృష్ణమూర్తి పేరుగాంచారు. చిత్తూరు జిల్లా మదనపల్లెలో 1940లో జన్మించారు. నాట్య రంగంలో ఆమె అందించినటువంటి సేవలకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్న యామిని.
పశ్చిమాసియాలో యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య వార్ మరింత భయాందోళనకు గురిచేస్తోంది. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా తమ భూభాగంలో హత్య చేసినందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి సిద్ధమవుతోంది. ఏ క్షణంలో అయినా భారీ అటాక్ చేసే అవకాశాలున్నాయి. ఇరాన్తో పాటు దాని మిత్ర దేశాలు కూడా ఇజ్రాయెల్పై నలువైపుల నుంచి బాంబుల వర్షం కురిపించే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో ఇజ్రాయెల్ కండగా ఉండేందుకు అమెరికా రంగంలోకి దిగింది. పశ్చిమాసియాకు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను పంపిస్తోంది. వీటితో పాటు బాలిస్టిక్ క్షిపణి సామర్థ్యం కలిగిన అదనపు క్రూజర్లు, డిస్ట్రాయర్లను కూడా పంపించేందుకు పెంటగాన్ సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత అధికారులు వెల్లడించారు. ఇరాన్ చేపట్టే దాడులను తిప్పికొట్టేందుకు అమెరికా సంసిద్ధమవుతున్నట్లుగా సమాచారం. మరోవైపు ఇరాన్ దాడి చేయవచ్చన్న అనుమానంతో ఇజ్రాయెల్లోని ఇండియన్ ఎంబసీ అడ్వైజరీ కూడా రిలీజ్ చేసింది. భారతీయులంతా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న తరుణంలో ఈ ప్రకటనను జారీ చేశారు. ఇక అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హారిస్ ఖరారయ్యారు. పార్టీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా కావాల్సిన ప్రతినిధుల ఓట్లను కమలా సాధించినట్లు ఆ party national committee chairman Jim Harrison ప్రకటించారు. దీంతో నవంబర్ 7న జరగనున్న ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో ఆమె డొనాల్డ్ ట్రంప్తో పోటీ పడనున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఒక ప్రధాన పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయనున్న ఇతర దేశ మూలాలున్న మహిళగా కమలా హారిస్ చరిత్రకెక్కనున్నారు. డెమోక్రాటిక్ అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికవడానికి గౌరవంగా భావిస్తున్నానంటూ కమలా హారిస్ తెలిపారు. దేశం పట్ల ప్రేమతో వ్యక్తులను ఒక్కటి చేయడమే తన ప్రచారం ఉద్దేశం అంటూ ట్వీట్ చేశారు. వర్చువల్ ఓటింగ్ సమయం ముగిశాక తన అధ్యక్ష నామినేషన్ అధికారికంగా అంగీకరిస్తానని పేర్కొన్నారు. ఈ నెలలో చికాగోలో జరిగే సమావేశంలో పార్టీ ఐక్యతను చెబుతామని, రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో తమ పార్టీ విజయం ఖాయమన్నారు కమలా హారిస్. సెప్టెంబర్ 4న కమలా హారిస్తో డిబేట్ నిర్వహించాలని ఫాక్స్ న్యూస్ చేసిన ప్రతిపాదనకు ట్రంప్ అంగీకరించారు. ఇక ప్యారిస్ ఒలింపిక్స్ మహిళల 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్ మ్యాచ్లో మను భాకర్కు నిరాశ ఎదురైంది. నాలుగో స్థానంలో నిలిచి మరో పతకాన్ని జస్ట్లో మిస్ చేసుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 కాంస్యాలు సాధించి రికార్డు నెలకొల్పారు మను. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో తొలి కాంస్యం సాధించిన మను భాకర్ మిక్స్డ్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో సరబ్ జ్యోత్తో కలిసి కాంస్య పతకం అందుకుంది. 25 మీటర్ల విభాగంలో ఫైనల్కు చేరి ఒకే ఒలింపిక్ సీజన్లో భారత్ తరపున 3 ఫైనల్స్ అండ్ తొలి మహిళా క్రీడాకారిణిగా నిలిచింది. ఇక ప్యారిస్ ఒలింపిక్స్ లో ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన దీపికా కుమారి ఆర్చరీ క్వార్టర్ ఫైనల్లో పరాజయం చెందింది. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.